ఎందుకు ఎక్కువది చెప్పు సార్ జర్నలిస్ట్ ఎందుకు ఎక్కువ చెప్పు ఫస్ట్ ఒక్క బస్ ఎందుకు ఎక్కువ జర్నలిస్ట్ ఎందుకు ఎందుకు ఎక్కువద్దాో నువ్వు ఎందుకు ఎక్కువద్దో చెప్పు నువ్వు ఇప్పుడు ఇప్పుడు అవును ఒకదాని ఎక్కువ ఎక్కువ చెప్పు నలుగురు ఎక్కువదా చెప్పు ఫస్ట్ ఒక్క బస్సులో నలుగురు ఫస్ట్ ఆ వాదన కాదు నువ్వు ఒక్క బస్సులో నలుగురు ఎక్కువదా చెప్పు ఎక్కువ చెప్పు ఫస్ట్ నువ్వు చెప్పు ఫస్ట్ చెప్పండి ఒక విలేకరి కదా నువ్వు ఏమడుగుతున్నా నువ్వు జరుగు జరిగిన చెప్పాను చెప్పు నువ్వు నలుగురు ఎక్కువదా చెప్పు నువ్వు ఆర్గ్యుమెంట్ పాస్ ఎందుకు గుంజుకుంటా పాస్ ఎందుకు గుంజుకుంటావు నువ్వు పాస్ ఎందుకు పుంజుకుంటావు ఎవరికి ఇవ్వన్నావు పాస్ ఎవరి దగ్గర పెడతా పాస్ ఎవరికి ఇవ్వన్నావు పాస్ గుంకొని ఎవరి దగ్గర పెడతావు నువ్వు ఎక్కువ నలుగురు కంటే ఎక్కువతా నలుగురు ఎక్కువ దావు జర్నలిస్టులు నువ్వు ఫస్ట్ చెప్పు జర్నలిస్ట్ ఎక్కువదానా చెప్పు మీరు చెప్పండి ఎక్కువద్దా నలుగురు ఎక్కువదా చెప్పు అది చెప్పు రి చెప్తావు అంత పోతుంది అంత పోతుంది నువ్వు పెట్టుకుంటా పెట్టుకుంటా మీరు నిన్న మీ కండక్టర్ గురించి ఏమో మేము మాట్లాడారే మీ కండక్టర్ గురించి ఏమేమి మాట్లాడాల్సి వస్తుంది పబ్లిక్ కాదు నీకే నువ్వు పబ్లిక్ అను જનગમ કંડક્ટેમીપડી